ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో రాష్ట్రంలో తెలుగుదేశం, Janasena, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు ఇప్పటికే బాధ్యతలను కూడా స్వీకరించారు. మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన కొంతమంది ఇప్పటికే బాధ్యతలను నిర్వహిస్తున్నారు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన Nara Lokesh త్వరలో ఛార్జ్ తీసుకోనున్నారు. వెలగపూడి సచివాలయం ఫోర్త్ ఫ్లోర్లో గల ఛాంబర్లో ఈ నెల ఇరవై ఒకటవ తేదీన బాధ్యతలను స్వీకరించనున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. ఛాంబర్లో కొన్ని మార్పులు చేర్పులు చేయాలంటూ ఆయన సూచించినట్లుగా తెలుస్తుంది. చంద్రబాబు మంత్రివర్గంలో Nara Lokesh కు మానవ వనరుల అభివృద్ధి, I T electronics and communications, real time governance శాఖలు లభించిన విషయం తెలిసిందే. ఇక IT మంత్రిగా పనిచేసిన అనుభవం కూడా Nara Lokesh కు ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో కూడా ఆయన ఆ శాఖను పర్యవేక్షించారు. ఇక మొన్నటి ఎన్నికల్లో గుంటూరు జిల్లా మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీతో విజయం సాధించారు Nara Lokesh. దాదాపు తొంభై రెండు వేలకు పైగా ఓట్ల మెజారిటీతో తన సమీప ప్రత్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన లావణ్యను ఓడించారు. ఈ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ విజయం సాధించిన అభ్యర్థి కూడా నారా లోకేషే. అయితే గడిచిన నాలుగేళ్లలో Andhra Pradesh ఎలాంటి విధంగా ఐటీలో అభివృద్ధి చెందలేదంటూ చాలాసార్లు Nara Lokesh మాజీ IT శాఖ మంత్రి అయిన గుడివాడ అమర్నాథ్పై తీవ్ర విమర్శలు గుప్పించాడు. సో ఇప్పుడు అదే శాఖను లోకేష్ కు కేటాయించడంతో ఆ శాఖను Nara Lokesh ఏ విధంగా నిర్వహించబోతున్నాడని సవాల్గా మారింది. అయితే ఇటు తెలంగాణలో గడిచిన పదేళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో KTR తెలంగాణ రాజధాని అయిన హైదరాబాద్ను ఐటీలో అన్ని విధాలుగా ముందుకు తీసుకువెళ్ళినట్లుగానే లోకేష్ కూడా Andhra Pradesh ను ముందుకు తీసుకువెళ్తాడని ఆంధ్ర ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.